Hi all, welcome to my channel Little Home Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో యాక్చువల్గా ఈరోజు ఏంటంటే Tuesday routine vlog. So Sunday అయిపోయింది, మండే కూడా అయిపోయింది. అండ్ మండే వ్లాగ్ అయితే ఏమీ తీయలేదు because అమ్మాలు అయితే వచ్చారు. సో వాళ్ళతోనే కొంచెం టైం అయితే స్పెండ్ చేసేసాను. అండ్ టైం కూడా తెలియలేదు, వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు వెళ్ళిపోయారు కూడా. అండ్ ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే మా వారు ఫైనల్గా ఈ సర్ప్రైజ్ gift అయితే ఇచ్చేసారు. నేను మీతో తప్పకుండా షేర్ చేస్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ కూడా చేసేయండి.
సో ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలన్నీ తోమేసి ఇంకా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇక్కడ రెడీ అయిపోతున్నాను. ఎప్పుడు ఇదే పని రొటీన్గా ఉంటుంది, అసలు బోర్ కొట్టేస్తుంది బాబు. అసలు వండుకోవడం, తినడం, క్లీన్ చేసుకోవడం ఇదే లైఫ్ అయిపోయింది. ఇంకా ఏం చేస్తామని చెప్పి తప్పదు కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ నెమ్మ నెమ్మదిగా విసుక్కుంటూ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మా బాబు కూడా చక్కగా ఆడుకుంటున్నాడు బెడ్రూమ్లోనే. అండ్ ఈరోజు అయితే నేను barbatifry అయితే చేద్దాము లంచ్లోకి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో చాలానే ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ ఉన్నాయి. అమ్మ వాళ్ళు ఉంటే కూడా కొంచెం చేసేదాన్ని, మొత్తం అంతా వేసేసేదాన్ని. కానీ వాళ్ళు ఆఫ్టర్నూనే వెళ్ళిపోయారు కాబట్టి నేను ఇంకా మా నాకు మా వారికే అని చెప్పేసి కొంచెమే అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఇక మా బాబు అయితే వాటర్తో ఎక్కువ ఆడతాడు కాబట్టి సో వాటర్ ఇమ్మని నన్ను సతాయిస్తూ ఉన్నాడు. సరే అని చెప్పేసి వాడికి వాటర్ ఇచ్చి మళ్ళీ నేను నా పనిలోకి దిగాను అనమాట. వచ్చేసాడు, బెడ్రూమ్లో ఆడుకునేవాడే. అండ్ నేనైతే ఒక టమాటో వేసుకుంటున్నాను. టమాటో రేట్లు బాబోయ్ చాలా దారుణంగా అయితే ఉన్నాయి కదా, మీ సైడ్ ఎలాగున్నాయో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. అండ్ నేనైతే ఇక్కడ ఫస్ట్గా రైస్ పెట్టడం అయితే మర్చిపోయాను, కర్రీకి రెడీ అయిపోయాను. అండ్ మళ్ళీ రైస్ పెట్టడం గుర్తొచ్చేసి రైస్ కడిగేసి పెట్టేసుకున్నాను. అండ్ కుక్కర్ హ్యాండిల్ అయితే కిందన విరిగిపోయింది అనమాట. సో దాన్ని ఇంకా అలాగే యూజ్ చేసేస్తున్నాను, ఏముందలే అని చెప్పేసి. అండ్ నేనైతే ఇక్కడ గులాబ్ జామ్ చేశాను. సో ఆ ఆయిలే ఈ కర్రీకి అయితే వాడేస్తున్నాను. ఏం చేస్తాం, వేస్ట్ అయితే చేయలేము. అసలు నాకు వేస్ట్ చేయాలి చెయ్యాలి అంటే కూడా కొంచెం ఏదోలా ఉంటుంది. సో అందుకే సింపుల్గా మా ఇద్దరికే కదా, ఏముంది ఆ మాత్రం ఆయిలే కదా అని చెప్పేసి నేను ఇక్కడైతే ఆయిల్తోనే చేసేస్తున్నాను అనమాట. ఆవాలు, కరివేపాకు, ఇంకా టమాటో, పచ్చిశనగపప్పు, ఇంకా కరివేపాకు కూడా <laughs> వేసేసాను ఆల్రెడీ. సో ఏముంది, సింపుల్గా చేసేస్తున్నాను. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వాడలేదు, ఎందుకంటే చేసేది కొంచెమే కదా. అంత కోకోనట్ ఉంటే నేను కోకోనట్ కూడా వేసేదాన్ని, కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది అని చెప్పేసి. అండ్ టమాటో వేసుకొని ఏదైనా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నేను ఒక హాఫ్ టమాటో అయినా వేస్తూ ఉంటాను అనమాట. ఏదైనా ఫ్రై చేసుకుంటే వేయలేని దానిలో అయితే వేసుకోను యాజ్ యూజువల్గా. అండ్ అదైతే కొంచెం బాయిల్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి వెజల్కి మూత అయితే పెట్టేశాను. అండ్ నేను ఎక్కడైతే ఈ ర్యాక్ మొత్తం అంటే ఈ ట్రే మొత్తం నేను నా మసాలా సామాన్లు అయితే నింపేసుకుంటాను అనమాట. సో అవి చిందరవందరగా అయిపోయి గబగబా అంటే కంగారులో ఎక్కడ పడితే అక్కడైతే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే నీట్గా సర్దుకుంటున్నాను. ఉప్పు, కారం, ఇంకా పసుపు, టీ పొడి, ఇంకా షుగరు, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ నేనైతే రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఎప్పటికప్పుడు యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి. సో ఆ పొడులు కూడా వేస్తే కొంచెం ఫ్లేవర్స్ అనేవి బాగుంటాయి కదా, ఏదైనా ఫ్రైడ్ రైస్ ఏదైనా చేసుకోవాలన్నా కర్రీస్లోకి అలా అని చెప్పేసి. అండ్ నేనైతే ఇక్కడ మొత్తం నేను క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ అంతే ఒకేలా తయారవుతూ ఉంటాయి. అండ్ ఆయిల్ బాటిల్ కూడా వాష్ చేయాలి, ఎందుకంటే గులాబ్ జామున్ చేశాను కదా, ఆయిల్ ఎండ్ ఎండ్ అయిపోయింది. సో మొత్తం అంతా అయిపోయింది కాబట్టి ఆయిల్ ఇంకా దీన్ని మొత్తం ఆయిల్ ఆయిల్ జిడ్డుగా అయిపోయింది అదే అని చెప్పేసి నేను ఇక్కడ వాష్ చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా ఇదైతే డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. Seventy nine rupees. Seventy nine అంటే ఎయిటీ అనుకోవడమే, కానీ నాకు సెవెంటీ నైన్ రూపీస్ అనేసి వస్తూ ఉంటుంది. మా ఆయన ఏడిపిస్తారు, అది ఎయిటీ రూపీస్ వన్ రూపీ తక్కువ అంటే లేదు లేదు సెవెంటీ నైన్ రూపీసే అని చెప్పేసి నేను అంటూ ఉంటాను. అండ్ ఇక్కడ ఎంత తోమినా దాని జిడ్డు అయితే పోవట్లేదు లోపల, అందుకే ఫింగర్స్తో పెట్టి సోప్ కూడా పెట్టేసి మొత్తం గీకి పడేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఇంకా నాకైతే చక్కగా వచ్చేసింది, బాగా క్లీన్ అయిపోయింది, నీట్గా అయిపోయింది. ఇంకా ఈ బాటిల్ కానీ మా బాబు చూసాడంటే ఆడుతాను ఆడుతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వాటి నుంచి తప్పించాలి బాటిల్ ఆరబెట్టడానికి. అండ్ కొంచెం అదైతే ఫ్రై అయింది కదా, కాసేపు తర్వాత నేను ఇంకా కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ వేసేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయ్యేసరికి ఇంకా దించేసుకున్నాను అనమాట కర్రీని. ఇంక ఇక్కడ మా బాబు అయితే సైకిల్ ఎక్కుతాను ఆడించు అని చెప్పేసి అంటున్నాడు. వాడికి వాడిగానే అవన్నీ పెట్టేసుకుంటాడు. ఒకవేళ వాడు పెట్టుకోలేకపోతే నాకు పెట్టమని హింట్ ఇస్తాడు అనమాట, చెప్తూ ఉంటాడు. ఇంకా చెప్పలేడు అంటే మాటలతో చెప్పలేడు, కానీ యాక్షన్స్ అయితే చెప్తాడు. వాడిని అయితే అలా తిప్పుతూ ఉన్నాను. కర్రీ అయ్యేలోపు ఇదేదో పని అవుతుంది కదా, మళ్ళీ ఈయన ఆడిపిస్తే ఒక పని అయిపోద్ది, లేకపోతే మళ్ళీ నీటితో ఆడుతూ ఆడేస్తాడు అని చెప్పేసి వాడిని అయితే తిప్పుతూ ఉన్నాను. ఇంకా నాకు తిప్పి తిప్పి ఇక్కడ చాలాసేపు తిప్పాను, అందుకే ఇంకా ఓపిక నశించి అలా కూర్చొని పోయాను అనమాట. ఇంకెంతసేపు రా బాబు దిగు అంటే లేదు లేదు ఇంకాసేపు తిప్పు అని చెప్తున్నాడు. అందుకే ఏదో అలా ఆడిస్తూ ఉన్నాను. ఇంకా బలవంతంగా అయితే దించేసాను అనమాట, ఇంకా తిప్పలేక. అండ్ ఫైనల్గా అయితే ఇదే మా వారిచ్చిన సర్ప్రైజ్ gift అనమాట. యాక్చువల్గా అయితే నాకు పట్టీలు లేవు. సో లాస్ట్ టైం పెట్టుకున్న మోడల్ అయితే తెగిపోయింది. సో అందుకని చెప్పేసి గుర్తుపెట్టుకొని మళ్ళీ నాకు చెప్పలేదు అసలు తెస్తున్నట్టు కూడా. మోడల్ అయితే చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఇంకా లాక్ లాకింగ్ సిస్టమ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఇదేదో కొత్త మోడల్లో ఉంది, నాకు బాగా నచ్చాయి. నాకు ఇలాంటివి యాజ్ యాక్చువల్గా నచ్చుతూ ఉంటాయి. ఇంకా పెద్ద హెవీ అయితే నేను ప్రిఫర్ చేయను. అండ్ ఇదైతే gift కాబట్టి నేను అసలు ప్రైస్ డీటెయిల్స్ అయితే ఏమీ అడగలేదు. నైన్ ఇంచెస్ ఉంది. సో నా సైజ్ ఎప్పుడు నైన్ ఇంచ్ అనమాట. సో దాని మీద అది చూసిన తర్వాతే తెలిసింది. అప్పుడప్పుడు ఇలాంటి గిఫ్ట్లు కూడా ఇస్తే మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. అండ్ ఇలాంటి సంతోషాలే కదా మనం ఎప్పుడు ఇంట్లో ఉండే కొంచెం కోరుకునేదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము. సో మా వారైతే ఇది ఫుల్ఫిల్ చేసేసారనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీకు నచ్చినట్టయితే నాకు కమెంట్లో షేర్ చేయండి. అండ్ దీని తర్వాత వచ్చేసి నేను బట్టలు ఆరేసుకున్నాను కదా. సో యాక్చువల్గా అయితే వర్షాలు పడుతూనే ఉన్నాయి కంటిన్యూస్గా, ఒక ఫైవ్ డేస్ అయింది. అందుకని చెప్పేసి మా మమ్మీ బట్టల స్టాండ్ అయితే ఇచ్చింది కాబట్టి నేను బతికిపోయాను. ఇందులో అయితే ఆరేసేసుకుంటున్నాను. ఒక వేరే బెడ్రూమ్లోని అంటే కిటికీ ఉంటుంది, విండోస్ ఉంటాయి కదా, దాని దగ్గర ఓపెన్ చేసేసి పెట్టేసి బట్టలన్నీ ఆరేసేస్తూ ఉంటున్నాను. సో కొంచెం గాలికైతే అలా ఆరుతాయి. అండ్ నా ప్యాంట్ అయితే ఇక్కడ ఇంకా ఆరలేదు, సో దాన్ని అలాగే వదిలేసాను అనమాట. ఇంక మా ఓడైతే నన్ను డిస్టర్బ్ చేయడం మాత్రం ఆపలేదు. నాకేమో తెగ నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్ కింద వాడు ఏం తినలేదు అని చెప్పేసి కొంచెం జాము బ్రెడ్కి రాసి ఇస్తున్నాను అనమాట. వాడు అస్సలు ఆ బ్రెడ్ బ్రెడ్ వదిలేసి జామ్ మొత్తం తినేసాడు. ఎందుకు ఇచ్చానురా బాబు, ఉత్తిగా ఇచ్చిన బాగుండు కదా అనేసి అనిపించింది నాకు. అండ్ నేనైతే ఇక్కడ ఆయిల్ ఆయిల్ can clean చేసుకున్నాను కదా, సో ఆయిల్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇలా పెద్ద బాటిల్లో అయితే ఆయిల్ వేసుకొని ఉంచుకుంటాను, ఈజీగా తీసుకోవడానికి అవుతుంది ప్రతిసారి క్యాన్ మోసే కంటే. అండ్ నేనైతే నైట్ డిన్నర్కి ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో అందుకే ఆయిల్ అయితే ఫిల్ చేసేసుకున్నాను. ఇంక మూత అది పట్టిందో లేదో అని ఒకటికి పదిసార్లు అయితే చెక్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ యాజ్ యూజువల్గా సేమ్ అంటే ఆఫ్టర్నూన్ చేసుకున్నాను కదా కర్రీ, సో దాన్ని మనం క్లీన్ చేసేసేసి ఇందులో అయితే వేసుకొని చేసుకుంటున్నాను. ఏమీ లేదు, చాలా సింపుల్ eggrice చేసుకోవడం. అది కూడా మా బాబు వరకే చేశాను అనమాట. జీరా ఇంకా ఆనియన్స్, సాల్ట్ ఇంకా ఎగ్ వేసేసి మిగిలిన బాయిల్ చేసిన రైస్ ఉంది, సో దాన్ని అయితే ఇందులో కలిపేసాను అనమాట. కొంచెం గరం మసాలా కూడా వేసాను, మంచి ఫ్లేవర్, ఇంకా జీరా పౌడర్ కూడా వేసాను, మంచి ఫ్లేవర్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇది ఎవరైనా ఈజీగా చేసేస్తారు. అండ్ నేనైతే వాడి ప్లేట్లో కొంచెం చల్లారాక ఇచ్చాను, ఎందుకంటే వాడిది ప్లాస్టిక్ ప్లేట్ కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి అంత హాట్ ఐటమ్స్ ఏవి ప్లాస్టిక్లో ప్రిపేర్ చేయకూడదని చెప్పేసి నేను ఇలా చల్లారాక అయితే వేసి పెడుతున్నాను అనమాట. సో వాడికి ఈ రైస్ అయితే బాగానే తింటాడు, మిగతా తోటకూర, ఆకుకూర, గోంగూర అంటే అస్సలు ఎక్కువ వాడికి. అసలు ఈ మధ్య మానే మానేసాడు అనమాట తినడం. ఇంకేదో అలా బలవంతంగా అయితే ఇక్కడ నేను తినిపిస్తున్నాను. సో వాటర్ తాగమన్నా కూడా అసలు తాగడు, అది కూడా నేను బలవంతం చేసి వాటర్ తాగు అది తాగు అని గుర్తు చేస్తేనే తాగుతాడు అది కూడా. ఇంకా ఫోన్ చూడడం అయితే అలవాటు అయితే అసలు మానుకోలేదు. ఓన్లీ ఫుడ్ తినేటప్పుడు ఈ అలవాటు ఎలా మానిపించాలా అని చెప్పేసి నాకు తెలియట్లేదు. మిగతా టైం అంతా ఆడుకుంటూనే ఉంటాడు.
ఇంకా
బొమ్మలు చూస్తే ఆ మాత్రమైనా తింటాడు కదా అని చెప్పేసి ఏదో పెడతా ఉంటాను. నాకైతే ఇష్టం లేదు పెట్టడం కూడా, మరి ఇంకేం చేస్తాను తప్పదని చెప్పేసి.
సో వాటర్ తాగమన్నా చూసారా ఎలా బుర్ర ఆడిస్తున్నాడు, అస్సలు తాగడు. ఏదో లాస్ట్లో సాటిస్ఫాక్షన్ కోసం ఊ అని చెప్పేసి తాగుతూ ఉంటాడు. సో అదనమాట ఇంకా మా థర్స్డే routine vlog. సో మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ గాయ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ నన్ను కొంచెం సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching this video.